హలో అండి, welcome to Triple R collections. అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. ఇప్పుడు మనం శారీ డీటెయిలింగ్ చూద్దాం. ఫస్ట్ టైం కనుక మన కలెక్షన్ చూసేవాళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని కనుక మీరు ఆన్ చేసుకున్నట్లయితే మేము పెట్టే న్యూ శారీస్ అంతా కూడా మీకు అందరికంటే ముందుగా వచ్చేస్తాయి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా మెసేజ్ చేసి బుక్ చేసుకోవచ్చు. అండ్ శారీ డీటెయిలింగ్ చూద్దామండి. ఈ శారీస్ మాత్రం పిచ్చ క్రేజ్లో ఉన్నాయండి. మనకి సీజన్కి ఒకటి ట్రెండ్ అయిపోతున్నట్టు మనకి ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ మూవింగ్ అండి. గద్వాల్ పట్టు చీరలు ఒక ఊపు ఊపుతున్నాయండి ఆన్లైన్లలో. సో మన త్రిబుల్ ఆర్ కలెక్షన్లో మీ అందరి కోసం మనం కూడా తెప్పించేసాము. అండ్ ఇది మిడిల్ పార్ట్ అంతా కూడా సన్న డిజైన్తో వివింగ్తో చాలా చాలా ఎలివేట్గా ఉంది. అండ్ కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా యూనిక్గా ఉందండి. అండ్ డే మొత్తం ఉంచుకున్నా కానీ అస్సలు సూపర్ కంఫర్ట్గా ఉంటుంది. కానీ క్లాసీ లుక్, ట్రెడిషనల్ లుక్ కదా పట్టు శారీస్ అంటేనే. సో ఎవ్వరు మిస్ అవ్వద్దండి. బిగ్ బార్డర్తో చాలా బాగుంది. ఫస్ట్ టైం కనుక మన కలెక్షన్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank.